అందరికీ నమస్కారం. మనం వింటూ ఉంటాం, సమయానికి తగిన మాటలాడే అనే ఒక కీర్తనలో కూడా మనం తరచూ వింటూ ఉంటాం. అలాగే దీనికి ఒక కవి మిత్రుడు రాసినటువంటి పద్యాన్ని చూస్తే కొంచెం ఫన్నీగా ఉన్నా అర్థవంతంగా ఉంటుంది. అదేంటంటే, ఎప్పటికెయ్యది నెసెసిటీ అప్పటికా టాకు టాకి అన్యుల మైండిల్ ఫీలింపక తా ఫీలక ఎస్కైపై తిరుగువాడు ఎక్స్పర్ట్ సుమతి అని సుమతి శతక పద్యాన్ని కొంచెం అటు ఇటుగా మార్చాడు ఇంగ్లీష్గా. అయితే ఇక్కడ అదే సందర్భానికి సరిపోయేటట్టుగా ఒక కథ ఉంది. ఒక సింహం మేకను పిలిచి, నా నోటి నుంచి ఏదైనా దుర్వాసన వస్తోందా చెప్పు అని అడిగిందట. అవును వాసన వస్తోంది అని మేక చెప్పగానే, ఎంత ధైర్యం ఉంటే నా దగ్గరే ఎలా చెప్తావు అని చంపేసింది ఆ మేకని సింహం. వెంటనే అక్కడే ఉన్న జింకను పిలిచి, నువ్వు చెప్పు దుర్వాసన వస్తుందా అని అడిగింది సింహం. జింక, అమ్మో అలా చెప్తే బాగోదని అస్సలు లేదు అని చెప్పడంతో, ఏంటి నా దగ్గరే అబద్ధం చెప్తావా అని జింకను చంపేసింది సింహం. ఇదంతా గమనిస్తున్న నక్క ఇక తన వంతు వచ్చిందని తెలుసుకుంది. నక్కను పిలిచింది సింహం. నా నోటి నుంచి వాసన వస్తోందా లేదా అని సింహం అడగగానే నక్క, రాజా నాకు 2 రోజులుగా జలుబు చేసింది, వాసన ఏమీ రావటం లేదు, నా ముక్కు పసిగట్టలేకపోతోంది అని చెప్పింది. సింహం సరే అని వదిలేసింది. అంటే మిత్రులారా, సమయానికి తగ్గట్టు సందర్భాన్ని బట్టి మాటలు ఉంటేనే మనం ఈ లోకంలో బతకగలుగుతాం. ఇదే సింహం వయసులో ఉన్నప్పుడు ఇలా గంభీరంగా ఉంటుంది. ఎంత అడవికి రాజైనా సత్తా లేకపోతే చీమకి కూడా చులకనైపోతాం. వేటాడే సత్తా తగ్గిపోయాక ఒంట్లో పరిగెత్తే శక్తి లేక నీరసించిపోతుంది సింహం. కొన్ని నెలలు ఆహారం లేక బక్క చిక్కిపోతుంది. వేటకు వెళ్ళడం మానేసి ఒక చోట ఉండిపోతుంది. ఏవైనా జంతువులు తిని వదిలేసినవి తింటూ కాలాన్ని గడుపుతుంది. తోడేళ్లను ఎదిరించే శక్తి కూడా లేకుండా పోయి వాటికి బలైపోతాయి. అడవికి నేనే రాజును అనే సింహం కూడా. ఇక్కడ ఇంకోటి చెప్పుకోవాలి. కథానాయకుడి సినిమా అనుకుంటా, పరుచూరి బ్రదర్స్ రాసిన డైలాగుల్లో మంత్రి గారు వరద ప్రాంతాన్ని సందర్శించడానికి వస్తున్నారు అని తెలియగానే ఏమిటి ఎలా వస్తున్నారంటే ఆయన రైల్లో వస్తున్నారు అని చెప్తారు. ఏంటి, ఓ పక్క వరదల్లో చిక్కుకుపోయి ఆ బాధితులు విలవిల్లాడుతుంటే తాపీగా రైల్లో వస్తాడా అంటారు. ఈ లోపున ఇప్పుడే అందిన వార్త సార్, ఆయన ఫ్లైట్లో వస్తున్నట్టని. ఏంటి, ఓ పక్క వరదల్లో చిక్కుకుపోయి బాధితులు ఏడుస్తూ లబోదిబోమంటుంటే ఈయన దర్జాగా ఫ్లైట్లో వస్తాడా అని. అలా కాదు సార్, ఇలా ఎక్కువ చెప్పకయా, అలా అయితే ఇలా రాసుకో, ఇలా అయితే అలా రాసుకో అంటాడు. అంటే రాజకీయ నాయకుడి నాలుక ఎటు పడితే అటు ఎలాగైతే మారుతుందో, కండువాలు మార్చినట్టు పార్టీలు ఎట్లా మార్చగలుగుతారో, మనం కూడా జీవితంలో కొంచెంలో కొంచెం లౌక్యం లేకపోతే ఈ ప్రపంచంలో బతకలేం. అలాగని లౌక్యమే పరమావధిగా జీవితాంతం బతికితే వాడిని మనుషులుగా లెక్కవేయరు. కానీ అవసరమైనప్పుడు మనం ఆ లౌక్యాన్ని ఉపయోగించి బతికి బట్టగట్టాలి. ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.